తిరుపతి జిల్లా గూడూరు చిల్లకూరు మండలం డేనియల్ చిల్డ్రన్స్ హోమ్ లో ఫుడ్ పాయిజన్ అయినందువలన అస్వస్థతకు గురైన 11 మంది విద్యార్థులను చికిత్స నిమిత్తం చిలుకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. విషయం తెలుసుకున్న Gudur division sub collector Raghavendra Meena పరామర్శించి పిల్లల వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం నలుగురు పిల్లల్ని గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు.
మనం తీసుకోవచ్చు ఫోటో, మన సర్వీస్.
వద్దని చెప్పాను, యా వద్దని ఇది రండి. పక్కనే ఉంది బాత్రూమ్, తీసుకో.
ఎప్పుడైనా అన్నారు మీరు? అన్న, ఇప్పుడు ఎలా ఉన్నారు సార్?
సార్, ఎప్పుడు హాస్టల్ అబ్బాయి కాదు, హై స్కూల్లో నుంచి వీళ్ళని చూసి భయపడి టెన్షన్ పడుతున్నాను.
ఈ రోజు ఏం
ఇప్పుడు ఈ చిల్లకూరు పిహెచ్సికి అరౌండ్ 10-11 స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్కి ఒక న్యూస్ వచ్చింది. నేను ఇక్కడ వచ్చాను. అందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. దీనికి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు బిర్యానీ తాగారు. ఆ బిర్యానీ కోసం బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది అది లేదు. సో నేను దీనికోసం సిడిపిఓతో కూడా ఒక రిపోర్ట్ అడిగాను. తర్వాత వార్డెన్కి కూడా మనం ఇంటరోగేట్ ఇప్పుడు చేస్తున్నాము, వాళ్ళతో అడుగుతున్నాము. ఇప్పుడు చిల్డ్రన్కి అయితే ఏమీ సమస్య లేదు. వాళ్ళు డాక్టర్ గారు కూడా వాళ్ళకి చెక్ చేశారు. అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు అందరూ. దీని మీద ఎవరెవరిది తప్పు ఉంటే మనం ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Purusha Fashions, Purusha Fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.